హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత అందరూ క్షేమంగా ఉండడానికి ప్రభు కృప చూపించారు. ప్రియులారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. ఇతరులకు కూడా ఇది షేర్ చేయండి. వారు కూడా దీవించబడడానికి, రక్షించబడడానికి మీరు కారణం కావాలని చెప్పి కోరుతూ ఉన్నాను. ఈ మంచి సువార్త పనిలో మీరు పాలి భాగస్తులై దేవుని రాజ్యాన్ని కట్టడానికి మీరు సిద్ధపడాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి ఇరవయో కీర్తనలో ఐదో వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది, నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచును గాక. Psalms twenty five, may the Lord grant all your request. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మానవుని యొక్క జీవితంలో ఎన్నెన్నో విఫలాలు కనబడుతూ ఉంటాయి. ఏదైనా మనం అనుకున్నది ఫలవంతంగా జరగలేదనుకోండి, సఫలత జరగలేదనుకోండి, ఎంతో బాధపడుతూ ఉంటామండి. దేవుని యొక్క వాక్యంలో కనుక మనం చూస్తూ ఉంటే ఎవరు ఇట్లా మనకి మన కార్యాలన్నీ కూడా సఫలం చేసేది అని చెప్పేసి ఆలోచన చేస్తే ప్రభువు అని చెప్పి దేవుని యొక్క వాక్యం సమాధానం చెప్తుంది. ఆయన దగ్గరికి వెళ్ళి మనం అడిగినప్పుడట ఆయన మన యొక్క అవసరతలన్నిటినీ కూడా తీర్చే దేవుడుగా ఉన్నాడు. మన ప్రార్థనలన్నీ సఫలం చేసే దేవుడుగా ఉన్నాడు. మనం అడగకయే ఆయన పొందుకోలేకపోతున్నామట ఆయన దగ్గర నుంచి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రార్థిస్తే ప్రభు అండి ఆనందిస్తారు, ఆయన ప్లీజ్ అవుతారనమాట. కాబట్టి ప్రభు పాదాల చెంతకు వచ్చి మనము అడిగినప్పుడు, ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను ఎరిగి ప్రభు పాదాల చెంత చేరి మనం అడిగినప్పుడు అద్భుతమైన కార్యాలు ప్రభు చేస్తారండి. ఆయన మనకి రాజు లాంటి వాడు కాదు, రా రాజు అండి. ఆయన రాజు అయితే రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు అయ్యా మాకు ఇది కావాలన్నప్పుడు ఆయన యొక్క గొప్పతనాన్ని నిరూపించుకోవడం కోసము ఇస్తాడండి. అయితే ప్రియులరా, ఈయన రాజులకు రాజు, రారాజు అండి. ఈయన గొప్పతనాన్ని నిరూపించుకోవాల్సిన పని లేదు, ఆయనే గొప్పవాడు కాబట్టి తప్పకుండా మన మనవిని ఆలకిస్తాడు, మన మొర్రను వింటాడు అండి. ఇదే కీర్తన తొమ్మిదవ వచనంలో ఏమంటున్నాడు, యెహోవా రక్షించుము, మేము మొరపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరం ఇచ్చునుగాక అంటా ఉన్నాడు. అవును, రారాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడైన మన దేవాతి దేవుడు యేసయ్య మన మొరలను విని ఆలకిస్తాడు అండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పిల్లరా, ప్రార్థన విషయంలో మనం ఏవేవో మాదిరిగా తీసుకోవాల్సిన పని లేదు, కానీ యేసయ్య చేసిన ప్రార్థనే మనకి మాదిరండి. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు, శరీరధారిగా ఉన్నప్పుడు ప్రభు సన్నిధిలో ప్రార్థించడం మనకి నేర్పించాడు. ఆయన ప్రార్థన చేస్తూ ఆయన చేసి మనకి చూపించాడండి. మహారోదనతోనూ కన్నీటితోనూ ఆయన ప్రభు సన్నిధిలో వేడుకున్నట్లుగా హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో మనం చూస్తూ ఉంటామండి. ఆయన భయభక్తులతో అన్నట్టుగా భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను అన్నమాట మనం చూస్తామండి ఈ యొక్క ఐదో అధ్యాయం ఏడో వచనం హెబ్రీ పత్రికలో. అంటే ఆయన భయభక్తులతో దేవుని సన్నిధిలో ప్రార్థనలను యాచనలను చేసినట్లుగా చూస్తూ ఉన్నాము. ఆయనే ప్రభు అండి. ప్రార్థన చేయవలసిన అవసరత ఉందా అంటే అవసరత లేదు. కానీ ఆయన ఇప్పుడు ప్రభుతో లేడు, శరీరధారిగా మన కోసం భూమి మీద ఉన్నాడు. కాబట్టి ఆయన వచ్చింది తన పనిని నెరవేర్చడం కోసం. మనుషులందరికీ కూడా ప్రభు యొక్క గొప్పతనాన్ని తెలియపరుస్తూ పిల్లల తండ్రి యొక్క గొప్పతనాన్ని తెలియపరుస్తూ తాను దేవకుమారుడు అన్న సంగతిని మరి రుజువు చేస్తూ ప్రియులారా పరిశుద్ధంగా ఈ లోకంలో బ్రతికి మనందరి కోసం ప్రాణం పెట్టిన మహాప్రభువు మహోన్నతుడైన యేసయ్య నామానికి మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. ఆయన నామంలో ప్రార్థన చేస్తూ ప్రియులారా మనం ఉన్నప్పుడు మన మనోభీష్టాలు అన్నీ కూడా సఫలం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఇరవై ఒకటో కీర్తన రెండో వచనంలో మనం చూస్తే అతని మనోభీష్టము నీవు సఫలము చేసి ఉన్నావు. అవునండి, మన ప్రార్థనలన్నీ సఫలం చేస్తాడు. మన మనోభీష్టం అంతా కూడా, మన మనసులో ఉన్న ఇష్టమంతటిని కూడా ఆయన చెంత పెడితే, ఆయన పాదాల చెంత సమర్పిస్తే ప్రియులరా దాన్ని నెరవేర్చే దేవుడు, సఫలం చేసే దేవుడు. అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన మానక అంగీకరించుచున్నావు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అవును ప్రియులారా, భయభక్తులతో మనం ఆయన సన్నిధిలో వేడుకున్నప్పుడు మానక ఆయన మన ప్రార్థనలు అంగీకరిస్తాడు, మన మనోభిష్టాలను సఫలం చేస్తాడు, మన ప్రార్థనలని ఆయన సన్నిధిలో సఫలమవుతాయని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. కనుక ప్రార్థన ప్రాముఖ్యతను ఎరిగి ప్రభు సన్నిధిలో నిత్యము అనుక్షణము అనుదినము ప్రార్థన చేస్తూ ప్రభుల ముందు కొనసాగండి. అద్భుతమైన దీవెనలు పొందుకునండి, ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు అనుభవించండి. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనము, దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చును. దేవునికి మహిమ కలుగును గాక. అవసరతలు అక్కర్లు ఎరిగిన దేవుడు మన ప్రతి అవసరతను తీరుస్తాడు, మన మనోభిష్టాన్ని సఫలం చేస్తాడు, మన ప్రార్థనలన్నీ ఆయన సఫలం చేసి మనల్ని నడిపిస్తాడు. అలాంటి గొప్ప దేవునిని ఎల్లప్పుడూ మీరు స్తుతించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మాతో ఉన్నావు, మాలో ఉన్నావు ప్రభువా. మమ్మల్ని ఆనందింపు చేస్తున్నావు నాయన, మా మొరలు ఆలకిస్తున్నావు, మా మనోభిష్టాన్ని సఫలం చేస్తున్నావు, మా ప్రార్థనలన్నీ ప్రభా నీవు సఫలపరుస్తున్నందుకు నీకు వందనాలు. అవును ప్రభా, ఎన్నో విఫలాలన్నిటినీ కూడా మేము నాయన తండ్రి ప్రార్థన ద్వారా సఫలం చేసుకోగలటానికి కృప చూపించావు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన.
నాయన నీకు వందనాలు ప్రభు. నీ సన్నిధిలో ఉండి భయభక్తులతో మేము నీ సన్నిధిలో నీ వలె అంగీకరించబడే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందిలో ఉంటే విడిపించి రక్షించమని ప్రభా నీ మహిమ గల హస్తాలకు మా బిడ్డలను సమర్పిస్తూ ప్రభా నాయన అయినా తండ్రి నీకు వందనాలు. విద్యార్థులను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. నాయన తండ్రి బిడ్డలు ప్రభా నాయన నేను ఉన్నతమైన చదువులు చదవడానికి సహాయం చేయండి ప్రభా. నాయన రిజల్ట్స్ వస్తూ ఉండగా ప్రభా ఎవరు కృంగిపోకుండా తండ్రి నాయన ఆయన బిడ్డలకు ప్రభా చక్కటి ఉత్తీర్ణతలను మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి. పరీక్షలు రాస్తున్న విద్యార్థులందరితోనూ నీ సన్నిధి ఉంచండి ప్రభా. ఎవరి బిడ్డలను, చిన్న బిడ్డలను, వృద్ధులను, పెద్దలను, తల్లిదండ్రులు లేని వారిని ప్రభా నాయన తండ్రి తల్లిదండ్రులను సరిగా చూడని వారిని ప్రభా నాయన అయినా తండ్రి సమాధానం లేకుండా వారిని, భార్యాభర్తల మధ్య సమాధానం లేకుండా వారిని ప్రభా నాయన ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురి అవుతూ ప్రభా లైఫ్ని లీడ్ చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు యేసుక్రీస్తు నామంలో ప్రభా విడుదల కలుగునుగాకని ప్రకటిస్తున్నాను తండ్రి. మీరు ఇచ్చిన అధికారం చేత యేసు నామంలో బిడ్డలు భద్రపరచబడుదురుగాక. యేసు రక్తాన్ని బిడ్డలపై కప్పుచున్నాను తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన ఇంకను ప్రభా నీ ప్రియ బిడ్డలమైన మేమందరము కలిసి నిన్ను స్తుతించి దేవా నేను మొరపెట్టినప్పుడు నాయన మా ప్రార్థనలన్నీ సఫలం చేసి మమ్మల్ని నడిపించమని ప్రభా. అయినా తండ్రి మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత మమ్మల్ని నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. Amen, amen. Have a great day. God bless you all.